చిన్నప్పుడు స్కూల్లోనూ కాలేజీలోనూ జెండా వందనం చేశాను. కానీ ఇప్పుడు మళ్ళీ నాకు ఆ అవకాశం వచ్చింది. మా ఇంటి పక్కనే ప్లే స్కూల్ ఉందని చెప్పాను కదా, ఇవాళ ఆ స్కూల్లో జరుగుతున్న స్వాతంత్ర దినోత్సవ వేడుకలన్నింటినీ నేను ప్రత్యక్షంగా పాల్గొన్నట్లుగా చూశాను. జెండా వందనం చేసినప్పుడు సెల్యూట్ కూడా చేశాను. పిల్లల ఆటపాటలు కూడా చూశాను.
I request to flag hoist Mr. Ajay Kumar Reddy Garu, Tellapur Municipal Commissioner, requested to flag hoist.
ఆఫీసులకు వెళ్ళే వాళ్ళైతే ఇప్పుడు కూడా జెండా వందనం చేస్తూ ఉంటారు స్వాతంత్ర దినోత్సవం రోజు, Republic Day నాడు. నాకు చాలా సంవత్సరాల తర్వాత ఇది చూసే అవకాశం వచ్చింది. శ్రావణ శుక్రవారంతో పాటు జెండా పండుగ కూడా జరిపేసుకున్నానన్నమాట. తర్వాత జనగణమన ఆలపించారు అందరూ. మళ్ళీ ఎవరి సీట్లలో వాళ్ళు కూర్చున్నాక కొంతమంది పిల్లలు పాటలు పాడారు, డాన్సులు వేశారు. తర్వాత చాక్లెట్స్ పంచారో స్వీట్లు పంచారో నేనైతే చూడలేదు. అప్పటికే టైం 10 దాటింది. నేను ఇంట్లో బ్రేక్ఫాస్ట్ కూడా రెడీ చేయలే. లేచిన దగ్గర నుంచి ఆ బాల్కనీలో వేళ్లాడుతూనే ఉన్నాను. టైం చూసుకొని అయ్య బాబోయ్, ఇంకా జెండా పూజ చాలు, ఇక పొట్ట పూజ చేసుకుందాం అని చెప్పి లోపలికి వచ్చేసానండి. మళ్ళీ కాసేపు అయ్యాక పెనం మీద ఒక దోశ వేసి ఏం జరుగుతుందా అని వచ్చి చూస్తే ఇదండి పరిస్థితి. మీరెలా జరుపుకున్నారు సఖులు?